హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back Food Area Telugu. ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేనండి మీ మురళి. ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఒకటేనండి. ఎంతో మంది పేదలు, నాలాంటి వాళ్ళు ఎంతో మంది రోడ్డుపై నెట్టుడు బండ్ల పైన ఇళ్ల దగ్గర టిఫిన్ వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళ జీవనాన్ని గడుపుకుంటూ ముందుకు పోతుంటారండి. అటువంటి వాళ్ళ మీద అపోహలు సృష్టించే ఒక వీడియోనైతే నేను చూశానండి. ఆ వీడియో వల్ల ఎంతో మందికి ఎఫెక్ట్ అనేది తగులుతుందన్న ఒక కారణంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. మినప వడలు
ఇడ్లీ పిండితో వేసి చూపించారండి.
అది చాలా తప్పు. ఎవరు అలాంటి పిచ్చి పనులు అయితే చేయరండి. కడుపుకు తినేదానికి ద్రోహం చేయరు. అది అతను ఆలోచించాలి. అది అతని ఇంకిత జ్ఞానానికి వదిలేస్తున్నాను. మీకు ఈరోజు లైవ్ లో చూపించాలనుకున్నాను. మినప వడలు 5 రూపాయలకి ఎందుకు గిట్టుబాటు కాదు, ఎందుకు ఆదాయం రాదో నేను ఇందులో చేసి చూపించబోతున్నాను. నేనైతే 200 గ్రాములు మినపప్పు తీసుకున్నానండి. ఈ మినపప్పుతో ఎంత ఆదాయం వస్తుంది, మనకి ఎంత ఖర్చు అవుద్ది, అది నేను ఇప్పుడు మీకు చేసి చూపించబోతున్నానండి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు కనుక ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి. ఇది 2 బ్యాచ్లు వేస్తున్నానండి. పదార్థాలు అయితే నేను వేస్తాను, అది కూడా సరిపోద్ది. దీంతో వడలు వేసుకున్నామండి. దీనికి ఈ విధంగా చూడండి ఎంత రంగు వచ్చిందో. ఎప్పుడు కానీ చిన్న చిన్న బండ్లపై అమ్మేవాళ్ళు మోసం చేస్తారనేది కొట్టి మాట అండి. నెట్టుడు బండ్లల్లో ఏ రోజుకి ఆ రోజు పిండి పూర్తి చేసుకొని వెళ్ళి పక్క రోజు ఫ్రెష్ గా తీసుకొచ్చి వేసేదే నెట్టుడు బండ్లు వాళ్ళు చేసే పని. ఇది 5 రూపాయల కన్నా పెద్దదే వేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా వేసుకుని 5 రూపాయల లెక్కన మనం అమ్ముకున్నా 5 రూపాయల లెక్కన సీక్రెట్ వేరే ఏం లేదు. అతను చెప్పింది మొత్తం అబద్ధమే. ఇది పక్కా ప్రూఫ్ చేయడానికే నేను ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. మీ ముందే నేను దీన్ని 20, 40, 60, 80, 100, 120 ఈ సైజు వేస్తే, ఈ సైజు వడ వేస్తే 120 రూపాయలు వస్తుందండి. మనకు అయ్యే ఖర్చు 50 రూపాయలు మాత్రమే. 120 రూపాయలు 50 పోతే 70 రూపాయలు ఆదాయం ఉంటుందండి. ఒక్క 200 గ్రాములు మినప్పప్పు వేస్తేనే. ఇది ఎవరు స్పందించలేదు అంటే వాళ్ళకి అవగాహన లేదని కాదు, వాళ్ళకి నాలా టిఫిన్ బండ్లు కానీ టిఫిన్ పాయింట్లు కానీ లేవేమో, హోటళ్ళు ఉన్నాయేమో నాకు తెలియదు. కాకపోతే నాది టిఫిన్ బండి కాబట్టి నేను దీని గురించి ఆలోచించి ఎంతో మందికి జీవన ఆధారాన్ని కల్పించే టిఫిన్ బండ్ల పైన అపోహలు సృష్టించిన ఈ ఛానల్ కోసం నేను ఈ వీడియో పెడుతున్నాను. 5 రూపాయలకి 200 గ్రాములు మినపప్పుతో 125 రూపాయలు వడలు వేసి చూపించానండి. ఇందులో ఎంత? 200 గ్రాముల మినపప్పుతో 125 రూపాయలు వడలు వేసి చూపించాను. అది కాస్త పెద్ద సైజులో. అదే కాస్త చిన్న సైజులో వేస్తే 150 రూపాయలు వస్తుందండి ఒక 200 గ్రాముల మినపప్పుతో. అలాంటప్పుడు దోశ పిండితో వేయాల్సిన అవసరం ఈ చిన్న చిన్న టిఫిన్ బండ్లకి ఏముందండి చెప్పండి? వీళ్ళు ఎవరికి జీతాలు ఇచ్చే పని లేదు, ఎవరికి జీతాలు ఇచ్చే పని లేదు. వీళ్ళు సొంతంగా చేసుకుంటారు. వీళ్ళకు వచ్చిన ఆదాయాన్ని రోజువారీ కూలీగా ఒక ఫ్యామిలీకి ఎంత కావాలో అంత వస్తే చాలనే తృప్తితో చేసే వ్యాపారమేనండి టిఫిన్ వ్యాపారం. అటువంటి వ్యాపారాన్ని చులకన పరుస్తూ వాళ్ళ వీడియో పెట్టడం నాకు బాధ అనిపించి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది వాళ్ళు పెట్టిన అపోహ మాత్రమే అని చెప్పే ప్రయత్నమే ఈ వీడియో. ఎంతో మెత్తగా ఎంతో రుచిగా ఉండే మినపవడల్ని అతను చీపుర ప్రాయంతో చించాల పారేసినట్టు
దోశ పిండితో వేస్తారు వీళ్ళు.
చెప్పడం నాకు బాధ అనిపించే నేను ఈ వీడియో చేస్తున్నాను అన్నట్టు. ఇంకోటి ఏమంటే, వీళ్ళ నెట్టుడు బండ్లు, టిఫిన్ బండ్లని టార్గెట్ చేయలేదండి వాళ్ళు. చికెన్ పకోడా వేసుకునే వాళ్ళని కూడా టార్గెట్ చేశారు. అంటే వీళ్ళు మాత్రం నీతి నిజాయితీగా సంపాదిస్తున్నట్టు, కొరవోళ్ళంతా అడ్డగోలుగా సంపాదిస్తున్నట్టు పుకార్లు లేపి అతను దేవుడి దయ వల్ల అతని ఛానల్ మంచి అభివృద్ధిలోకి వెళ్ళింది. సంతోషం. దీనికి అతనికి సంతోషం, శుభాకాంక్షలు కూడా చెప్పచ్చు. కాకపోతే మన కడుపు కోసం 10 మంది కడుపు కొట్టడం చాలా అమానుషం అండి. 10 మంది కడుపు నింపి మన కడుపు కాల్చుకున్న ఇబ్బంది లేదు, కానీ మన కడుపు నింపుకోవడం కోసం 10 మంది కడుపు కొట్టాలనుకోవడం మాత్రం తప్పు అన్న ఒక్క పాయింట్తో నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇందులో ఎవరినైనా ఇబ్బంది పెట్టినా, ఎవరినైనా బాధ పెట్టినా దయచేసి నన్ను క్షమించండి. ఈ వీడియోలో నేను చూపించినంత పక్కా కొలతలతో చూపించాను. నేను వేసిన సైజు వడలకే 70 రూపాయలు ఆదాయం వస్తుందండి. రూపాయి 2 రూపాయలు కాదు, 70 రూపాయలు. 200 గ్రాములకి 70 రూపాయలు ఆదాయం వస్తే, 1 కిలో మినప్పప్పు వేస్తే 200 చిల్లర ఆదాయం వచ్చేటప్పుడు దోశ పిండి వేసి జనాభా కడుపు కొట్టాలనే ఆలోచన ఏ ఒక్కరికి రాదండి. కడుపుకి అన్నం తినే వాళ్ళకి ఒక్కరికి రాదండి. నీతి నిజాయితీతో సంపాదించేదే మిగులుతుందండి, లేదంటే మొత్తం అలా వెళ్ళిపోద్ది అన్నట్టు. దయచేసి ఇలాంటి వీడియోలు పెట్టద్దండి.